మెగాస్టార్ చిరంజీవి తన శైలికి భిన్నంగా ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ ని ఎంచుకున్నారు. విశ్వంభర తర్వాత చిరు చేయబోయే సబ్జెక్ట్ కు ఇదేనని అంటున్నారు. మెగాస్టార్ పాలిటిక్స్ నుంచి సినిమాలకి రీఎంట్రీ ఇచ్చాక వరుస హిట్ల తర్వాత గాడ్ ఫాదర్, బోలా శంకర్స్ తో ఫ్యాన్స్ నిరాశ చెందిన మాట వాస్తవం. అయితే ఇప్పుడు గాడ్ ఫాదర్ తీసిన మోహన్ రాజాతో మరో సినిమా చేయడానికి బాస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఈసారి రీమేక్లు కాకుండా స్ట్రైట్ సబ్జెక్ట్ తో వస్తున్నట్లు తెలుస్తోంది. బీవీఎస్ రవి ఈ సినిమాకు కథ సమర్పిస్తున్నట్లు తెలుస్తోంది. చిరంజీవి ఇప్పటి వరకు చేయని ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ తో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. ఒక మిడిల్ ఏజ్ పెళ్ళైన పర్సన్ రోల్లో చిరంజీవి కనిపిస్తారట. మోహన్ రాజా తొలి సినిమా హనుమాన్ జంక్షన్ మంచి entertainer. Telugu industry top ten comedy hits లో ఈ సినిమా ఉంటుంది. ఆ తర్వాత తన ఒరువన్ తెలుగులో ధృవాగా రీమేక్ తో సీరియస్ థ్రిల్లర్ తో కూడా భారీ హిట్ సాధించాడు. మరి చిరంజీవి కోసం సీరియస్ సబ్జెక్టు చేస్తున్నారా, కామిక్ టైమింగ్ ఉన్న రోల్ డిజైన్ చేస్తున్నారో చూడాలి. ఈ సినిమాకు రామ్ చరణ్ కొనిదెల ప్రొడక్షన్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.